హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. నీ ప్రేమకై ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లేలిస్ట్లో ఉంటుంది, అన్ని పార్ట్స్ చూడండి, అప్పుడే మీకు స్టోరీ క్లియర్గా ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఆమె వైపు అసహనంగా చూస్తూ, నువ్వేది చెప్పినా నేను వినను, నువ్వు మాట్లాడితే విసుక్కుంటాను, ఒక్కొక్కసారి నీ మీద కోప్పడతాను, అరుస్తాను కూడా. అయినా నువ్వేమి పట్టించుకోకుండా నా మంచి గురించి ఆలోచిస్తూ నాతో మాట్లాడడానికి ప్రయత్నిస్తూ నా ఆనందాన్ని కోరుకుంటావు, ఎందుకలా అని అడిగింది భవ్య. ఎందుకంటే నువ్వు నా కూతురివే, నువ్వు అరిచినా కోప్పడినా ఏం చేసినా నా మీదే కదా. నిన్ను నేను అర్థం చేసుకోకపోతే ఇంకెవరు అర్థం చేసుకుంటారు? అయినా పిల్లలు ఎంత అరిచినా కోప్పడినా ఏం చేసినా తల్లిదండ్రులకి కోపాలు తాపాలు ఏమీ రావు. మేమెప్పుడూ మీ క్షేమం కోసమే ఆలోచిస్తూ ఉంటాము అని అంది లలిత. నేను కూడా అంతే అమ్మా, ప్రజ్ఞ నా కూతురు, అది అరిచినా కోప్పడినా ఏం చేసినా అది నా మీదే. నేను దాన్ని అర్థం చేసుకోకుండా దూరం పెడితే అది ఇంకెవరి మీద అరుస్తుంది, ఎవరి మీద కోప్పడుతుంది? నీ బిడ్డ గురించి నువ్వు ఎలా ఆలోచిస్తున్నావో నా బిడ్డ గురించి నేను అలాగే ఆలోచిస్తున్నాను అని చెప్పింది భవ్య. కానీ అది నీ సొంత కూతురు కాదు. 15 సంవత్సరాల నుండి నువ్వు దానికి తల్లివి కావాలి అని అనుకుంటూ కాలేక నీది కాని ఈ ఇంట్లో కేవలం అతిథిగా మిగిలిపోయావు. ఆ విషయం గుర్తుందా నీకు అని అడిగింది లలిత. ఉందమ్మా, ఆ విషయం నేనెలా మర్చిపోతాను? అసలు నేను ఆయన్ని పెళ్లి చేసుకున్నదే ప్రజ్ఞకి తల్లిగా ఉండడానికి అని అంది భవ్య. అవును, దానికి తల్లిగా మారడానికి అతని చేత ఆ తాళి అయితే కట్టించుకున్నావు, కానీ అతని భార్యవి కాలేకపోయావు. బయటికి చెప్పడానికి మాత్రమే మీ ఇద్దరు భార్యాభర్తలు, ఈ ఇంట్లో మాత్రం పరాయి వాళ్లే. వేరు వేరు గదులు, వేరు వేరు మనుషులు, వేరు వేరు ఆలోచనలు. ఇంకెందుకు మీరు కలిసి ఉండడం? సమాజం కోసమా అని సూటిగా ఆమె వైపు చూస్తూ అడిగింది లలిత. ఆ మాటకి ఆమెకి ఏం సమాధానం చెప్పాలో తెలియక తలదించుకున్న భవ్య ఫోన్ రింగ్ అయింది. ఆ ఫోన్ ఆఫీస్ నుండి అవడంతో కాల్ లిఫ్ట్ చేసి, హా నేను వస్తున్నా అని చెప్పి, నేను తీసుకువెళ్తే అది భోజనం చేయదు, కొంచెం పని మనిషితో తన గదిలోకి సమయానికి భోజనం పంపించు అని తల్లికి చెప్పి వడివడిగా అడుగులు వేసుకుంటూ బయటికి వెళ్ళిపోతూ ఉంది భవ్య. వెళుతున్న ఆమెని గుమ్మం బయట నిలబడి ఉన్న రాజశేఖర్ చూస్తూ ఉన్నాడు. నిజమే భవ్య, నేను ప్రజ్ఞ కోసమే నీ మెడలో తాళి కట్టాను, కానీ నువ్వు ఎప్పుడు నా మనసులో చేరిపోయావో నాకే తెలియదు. ఇప్పుడు నువ్వు నా ప్రాణం. ఇలా ఈ ఇంటిని నన్ను వదిలి నీ పాటికి నువ్వు ఎక్కడికెక్కడికో వెళుతూ నాకు అబద్ధం చెప్తుంటే నీ ప్రాణం పోతున్నట్లు అనిపిస్తుంది భవ్య. ఎందుకు అలా చేస్తున్నావు? నేను నిన్ను దూరం పెట్టానని నువ్వు నాకు శాశ్వతంగా దూరం అవ్వాలి అని అనుకుంటున్నావా అని అనుకుంటున్న అతని మనసు బాధతో మెలిపడింది.
రాజేష్ ఇంట్లో లంచ్ టైం అవడంతో అందరూ డైనింగ్ టేబుల్ చుట్టూ చేరారు. రకరకాల వంటలతో ఆ డైనింగ్ టేబుల్ మొత్తం నింపేసింది వైదిక. అది చూసి పాప గట్టిగా ప్రయత్నించి అయినా సరే శ్రీజని మన వాడి నుంచి దూరం చేసి ఆ ప్లేస్లో తను సెటిల్ అయిపోవాలి అని చూస్తున్నట్లుంది అని మనసులో అనుకుంటూ వైదికని అదోలా చూస్తూ ఉన్నాడు శివాజీ. ఆ వంటలన్నీ చూసి, వావ్ వైది, ఈ వంటలన్నీ నువ్వే చేసావా అని ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి అడిగింది రాగిణి. అవునత్త, పెళ్ళయ్యాక బావ ఏ విషయంలోనూ ఇబ్బంది పడకూడదని మమ్మీ దగ్గరుండి మరి నాకు ఈ వంటలన్నీ నేర్పించింది అని అంది వైదిక. ఆ మాట విన్న రాగిణి మనసు బాధగా మూలిగింది. అప్పుడే పైనుంచి వస్తున్న సమీర్కి కూడా ఆ మాటతో మనసు మెల్లిపడింది. అయితే ఈ వంటలన్నీ కొంచెం మా శ్రీజకి కూడా నేర్పమ్మా. ఇప్పుడు మీ బావ భార్య మా శ్రీజ కదా, తను నేర్చుకుంటే సమీర్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇకపై తను చూసుకుంటుంది అని అంది శాంతి. ఆ మాటతో వైదిక మొహం మాడిపోయింది. అది నేర్పడం ఎలా ఉన్నా ఇది నా మీద కక్షతో అయినా కావాలని ఆ వంటలన్నీ నేర్చుకుని అందులో ఏదో ఒకటి కలిపి పెట్టి మరీ నన్ను చంపేస్తుంది. ఆ రిస్క్ తీసుకోవడం అవసరమా అని మనసులో అనుకుని సైలెంట్గా వెళ్ళి చైర్లో కూర్చున్నాడు సమీర్. అప్పుడే అక్కడికి వచ్చిన శ్రీజ సమీర్కి ఎదురుగా ఉన్న చైర్లో కూర్చుంది. ఆమెను చూసి మూతి తిప్పుకుని, మా బావ పక్కన సీట్ ఎప్పుడు నాకే సొంతమే, నువ్వెప్పుడు పరాయి మనిషిలా అలా దూరాన్నే ఉండి మమ్మల్ని చూస్తూ ఉండాలి అని మనసులో అనుకుని అందరికీ వడ్డిస్తూ సమీర్ దగ్గరికి చేరుకుని రైస్తో పాటు తన ప్రేమను కూడా కలిపి అతనికి వడ్డిస్తూ ఉంది వైదిక. రైస్ వడ్డిస్తూ ఉన్న ఆమె చేతికి అడ్డు పెట్టి, చాలు, ఏంటిది అలా పెట్టేస్తున్నావు అని అడిగాడు సమీర్. తిను బావా, ఎంతో కష్టపడి నీకోసమే చేశాను, అన్నీ నీకు నచ్చే ఐటమ్సే అని కొసరి కొసరి అతనికి వడ్డిస్తూ ఉంది వైదిక. అది చూసిన శ్రీజకి ఎందుకో చిరాకు వేసింది. అది ఆమెకి ఇప్పుడు కలిగిన ఫీలింగ్ కాదు. ఎప్పుడు సమీర్ పక్కన వైదికని చూసినా ఆమెలో ఏదో అసహనం ఉంటూనే ఉంటుంది. దాంతో కోపంగా తన ముందు ఉన్న బౌల్ తీసుకుని అందులో ఉన్న కర్రీ వేసుకుంది ఆమె. అప్పుడే సమీర్ సేమ్ కర్రీ వేసుకుని రైస్తో కర్రీ కలుపుతూ ఉన్నాడు. ఆ కర్రీతో ఒక్క ముద్ద నోటి దగ్గర పెట్టుకున్న శ్రీజకి ఏదో అనుమానం రావడంతో, సమీర్ ఒక్క నిమిషం అని అరిచి వేగంగా అతని దగ్గరికి వెళ్ళి అతని ప్లేట్ పక్కకు జరిపేసింది. అది చూసిన అందరూ షాక్ అయితే వైదికకి పట్టరానంత కోపం వచ్చింది. ఏయ్, ఏం చేస్తున్నావు నువ్వు? అన్నం తింటున్న మనిషి దగ్గర నుంచి ప్లేట్ అలా తీసేయడం మేనర్స్ కాదు, అది తెలీదా నీకు అని శ్రీజపై అరిచింది ఆమె. ఆ విషయం నాకు బాగా తెలుసు, కానీ నీకే పీనట్స్ సమీర్కి పడవు అన్న విషయం తెలియదనుకుంటా.
అవి తింటే వాడికి ఎలర్జీ వస్తుంది. దానికి తోడు దగ్గు వచ్చిందంటే అస్సలు వదలదు. అయినా వంట చేసేటప్పుడు ఎవరికి ఏం నచ్చుతుందో తెలుసుకుని చేసే పని లేదా? ఆ ఫ్రైలో ఆయిల్ ఏంటి? వాడు అసలు అంత ఆయిల్ ఉన్న ఫుడ్ తింటాడా? పైగా కర్రీస్ అన్నీ రెస్టారెంట్ స్టైల్లో చేసావు. వాడికి ఇంట్లో వాళ్ళ అమ్మ చేసే వంట ఎలా ఉంటుందో అలా చేస్తేనే నచ్చుతుంది. ఎప్పుడు రెస్టారెంట్కి వెళ్ళినా అక్కడ ఫుడ్ అసలు ఇష్టపడడు. ఆ విషయం తెలిసి కూడా ఎలా చేసావు నువ్వు అని ఆమెపై అరిచింది శ్రీజ. ఆమె మొహంలో అంత కోపం చూసిన వారందరూ కూడా ఒక్క క్షణం షాక్ అయ్యారు. సమీర్కైతే తన ఫ్రెండ్ మళ్ళీ దొరికింది అన్న ఆనందంలో కళ్ళలో నీళ్లు తిరిగాయి. అమ్మ శ్రీజ, ఏదో తెలియక చేసి ఉంటుందిలే, దానికెందుకు అంత కోపం తెచ్చుకోవడం అంది శాంతిప్రియ. కోపం కాదు ఆంటీ, మీరు చూస్తున్నారు కదా, నేను వంట చేస్తున్న దగ్గర నుంచి మీ విషయంలో ఏమన్నా పొరపాటు చేశాను. కానీ సమీర్కి ఏదైనా తక్కువ చేశానా? వాడికి ఫుడ్ ఎలా ఉంటుందో అలానే చేసి పెట్టాను కదా. వాడు అసలే ఆఖరికి ఆగలేడు. ఈ విషయం తెలిసి కూడా తను ఇలా ఎలా చేస్తుంది? వంట చేశాను అంటే సరిపోతుందా? మనిషి ఆకలి గురించి కూడా చూడాలి కదా అని అంది శ్రీజ. ఆ మాటతో ఒక్కసారిగా 2 డేస్ నుంచి జరిగిందంతా అందరికీ కళ్ళ ముందుకు కదిలింది. అందరూ మాకు ఆ ఫుడ్ కావాలి, ఈ ఫుడ్ కావాలని ఆర్డర్ వేశారు. కానీ సమీర్ ఒక్కరోజు కూడా నాకు అది కావాలి, ఇది కావాలని అనలేదు. అయినా సరే అతనికి ఎర్లీ మార్నింగ్ జ్యూస్, తర్వాత ఉడకబెట్టిన ఎగ్స్ రెడీగా ఉండేవి. శ్రీజ చేసిన వంటలు తిని వాళ్ళు హెల్త్ పాడు చేసుకున్నారే తప్ప సమీర్కి ఎప్పుడు అలాంటి సమస్య రాలేదు. అది గుర్తు రాగానే రాగిణి ఆలోచనలో పడింది. అసలు వీళ్ళిద్దరి మధ్య ఉన్నది కేవలం స్నేహమే అయితే ఒక మనిషి గురించి ఒక ఫ్రెండ్లా మరీ ఇంతలా పట్టించుకుంటారా? ఫ్రెండ్ మీద కోపం వస్తే తనకి నచ్చినవన్నీ చేస్తూ నచ్చనివన్నీ చేస్తూ ఇబ్బంది పెట్టాలని చూస్తారు. కానీ ఇక్కడ సీన్ వేరేగా ఉందేంటి? ఆ ఫుడ్ వాడు తింటే ఎక్కడ వాడి హెల్త్ డిస్టర్బ్ అవుతుందా అని తను పడిన కంగారు చూస్తుంటే అది కేవలం స్నేహంలా అయితే అనిపించడం లేదు. వాడి కోసం అన్నీ చేసి పెడుతూ వాడంటే ఇష్టం లేదు అంటుంది. అసలు ఈ పిల్ల మనసులో ఏముంది అని అనుకుంటూ ఉంది ఆమె. శ్రీజ ఆ రేంజ్లో క్లాస్ ఇచ్చేసరికి వైదిక మొహం మాడిపోయి కళ్ళలో నీళ్లు తిరిగిపోయాయి. అవును, నాకు ఏమీ తెలీదు సమీ ఇష్టాయిష్టాలేంటో, అతనేం తింటాడో ఎలా తింటాడో ఏమీ నాకు తెలీదు. ఎందుకంటే వాడి పేరుకు నన్ను ప్రేమించినా తిరిగేది నీతోటే కదా. నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పినా తాళి కట్టింది నీ మెడలోనే కదా. ఒకవేళ పొరపాటున ఆ తాళి నా మెడలో కట్టినా సరే పడక గదిలో కూడా వాడు నీ పేరే ఎత్తుతాడు, నీ జపమే చేస్తాడు. అలాంటి వాడి గురించి నాకేం తెలుస్తుంది అని కన్నీళ్లతో అడిగింది వైదిక.
ఆ మాటలకి ఈసారి షాక్ అవడం శ్రీజ వంతయింది. అసలు నేనేం చేస్తున్నాను? సమీర్ అంటే నాకు పడదు కదా, వాడంటే నాకు కోపం, ద్వేషం, మరి ఇలా ఎందుకు చేస్తున్నాను అని అనుకోగానే ఆమె బుర్ర ఒక్కసారిగా గిర్రున తిరిగింది. దాంతో ఒక్క నిమిషం కూడా అక్కడ ఉండలేక తన గది వైపు పరుగు తీసింది ఆమె. వెళుతున్న ఆమె వైపు చూసి, నువ్వెంత ద్వేషించినా నువ్వెప్పటికీ నా బబ్లీవేరా. నీ నుంచి ఈ సమీర్ని ఎవ్వరూ దూరం చేయలేరు, చివరికి నువ్వు కూడా అని మనసులో అనుకుని చిన్నగా నవ్వుకున్నాడు సమీర్. సీరియస్గా స్నేహిత దగ్గరికి వచ్చాడు శైలేంద్ర. కోపంతో బుసలు కొడుతున్న అతని మొహం చూసి, ఏంటి పనేమీ లేదా నీకు? చాలా కూల్గా అడిగింది స్నేహిత. నా పని సంగతి తర్వాత మేడం, ముందు మీ విషయం చెప్పండి. అసలు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? సీరియస్గా అడిగాడు శైలేంద్ర. ఇది ఏం దిక్కుమాలిన ప్రశ్న? నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో తెలియకుండానే నువ్వు నాకు పిఏగా జాయిన్ అయ్యావా? అడిగింది స్నేహిత. మీరు ఎందుకు వచ్చారో అన్న దానిపై నాకు క్లారిటీ ఉంది మేడం. ఆ దిశగానే నేను కృషి కూడా చేస్తున్నాను. కానీ మీరే వచ్చిన పని మర్చిపోయి మీరు కూర్చోవలసిన సీట్లో ఆ స్త్రీహిత గారిని కూర్చోబెట్టి దిక్కుమాలిన పని చేశారు అని సీరియస్గా అన్నాడు శైలేంద్ర. మిస్టర్ శైలేంద్ర, మీరు నా కింద పనిచేస్తున్న వర్కర్ అని మర్చిపోయి కొంచెం ఎక్కువగా మాట్లాడుతున్నారు. ఒక్క నిమిషం ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకుంటే బాగుంటుంది సీరియస్గా అంది స్నేహిత. అవునా అని, ఎక్స్క్యూజ్ మేడం, నాకు ఒక 10 minutes permission కావాలి అని వినయంగా చేతులు కట్టుకుని అడిగాడు శైలేంద్ర. ఎందుకు? అడిగింది స్నేహిత. చిన్న పర్సనల్ వర్క్ ఉంది మేడం చెప్పాడు శైలేంద్ర. 10 నిమిషాలే కదా తీసుకున్నాడు అని అంది స్నేహిత. దాంతో వినయంగా ఉన్నవాడు కాస్త కేర్లెస్గా నిలబడి ఆమెని చూస్తూ, స్నేహ ఏంటి నువ్వు చేసిన పని అని కొంచెం కోపంగా అడిగాడు శైలేంద్ర. ఆ మాటతో ఉలిక్కిపడి అతన్ని చంపేసేలా చూస్తూ, పర్మిషన్ తీసుకుని ఇంట్లో మనిషిలా నిలదీయడానికి నువ్వేమీ నాకు అంత దగ్గర దగ్గర మనిషివి కాదు. పిఏగా అడిగినా నేను సమాధానం చెప్తానేమో కానీ మా ఇంటికి వచ్చిన గెస్ట్ శైలేంద్రగా అడిగితే పొరపాటును కూడా నీ మొహం కూడా చూడను అని అంది స్నేహిత. ఆ మాటకి ఆమెని ఎలా చూడాలా అర్థం కాక వింతగా చూస్తూ, ఒరే నీకెందుకురా ఇన్ని కష్టాలు? ఇక్కడ ఎవరూ నిన్ను గెస్ట్గా కాదు కదా కనీసం మనిషిగా కూడా చూడడం లేదు. ఆ విషయం తెలిసి కూడా ఈ పనికిరాని బిల్డప్లు నీకెందుకురా అని మనసులో తనను తాను తిట్టుకుని, మేడం ఇప్పుడు నేను ఈ ఆఫీస్లో ఉండాలా బయటికి పోవాలా అని అడిగాడు అతను. తర్వాత ఏం జరుగుతుంది? అతన్ని స్నేహిత ఉండమంటుందా బయటికి పొమ్మంటుందా తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే స్టోరీలో లవ్ పార్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవబోతుంది. ఇద్దరు జంటల మధ్య కూడా మంచి మంచి లవ్ సీన్స్, రొమాంటిక్ సీన్స్ ఉంటాయి. సో ఎవ్వరు మిస్ అవ్వకుండా స్టోరీని ఫాలో చేస్తూ ఉండండి. ఇంకా రేపటి ఎపిసోడ్లో కలుసుకుందాం. అప్పటి వరకు bye. Have a nice day friend.